Hi dear students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మనకి ఎంసెట్లో ఇంకా ఎన్ని సీట్లు మిగిలి ఉండే, ఎంతమందికి సీట్స్ వచ్చినాయి? ఏడు డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై ఒక మందికి బీటెక్ సీట్లు. తొలి విడత కేటాయింపులో పదహారు వేల ఏడు వందల తొంభై మందికి నిరాశ. ఎనభై ఆరు కళాశాలలో హండ్రెడ్ పర్సెంట్ నిండిన సీట్లు, వంద శాతం నిండినాయి అంటే సిఎస్సి IT సంబంధించిన బ్రాంచులు పూర్తి. మరి ఆల్రెడీ చెప్పిన విధంగా మరి స్టూడెంట్స్ అయితే ఇంకా ఉండారు, ఐఐటి వాళ్ళు ఇంకా ఉండారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్లోనే మీకు వచ్చే అవకాశం ఉంది. మరి ప్రతి ఒక్కరు నిరాశ పడద్దు. ఇంజనీరింగ్ తొలి విడత కౌన్సిలింగ్లో తొంభై మూడు పాయింట్ మూడు శాతం సీట్లు భర్తీ అయ్యి కన్వీనర్ కోటా కింద ఈడబ్ల్యూఎస్ దగ్గర నలభై మూడు వేలు తొంభై నాలుగు వెబ్ ఆప్షన్లు ఇచ్చి పోటీ. వారిలో డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై మంది బీటెక్ సీట్లు. తొలి విడత సీట్లను శుక్రవారం సాయంత్రం కేటాయించారు. సిఎస్సి సంబంధించిన పదిహేడు బ్రాంచులు యాభై ఎనిమిది సీట్లు ఉండగా కేవలం పదిహేడు వందల మాత్రమే మిగిలాయి. మార్క్ సీట్ల కేటాయింపుకు తొలి విడతగా ఏకంగా ముప్పై ఆరు వేల ఐదు వందల మంది కళాశాల బ్రాంచులు మారాయని ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి తెలిపాలి. విద్యార్థులు చేయాల్సింది ఇది. సీట్లు పొందిన విద్యార్థులు అలాట్మెంట్ లెటర్ని వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసు తర్వాత ఏంటంటే వెబ్సైట్ ద్వారా చెల్లించాలి, పేమెంట్ కూడా చెల్లించాలి. సొంత ఖాతా నుంచి చెల్లించడం మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నేను ఇప్పుడే చెప్తున్నాను, మీరు ఈ సేవా సెంటర్కి వెళ్ళి వాళ్ళ అకౌంట్ నుంచి వాళ్ళకి డబ్బులు ఇచ్చి చెల్లించొద్దు. ఏమైనా తర్వాత ఏంటంటే ఫీజు తర్వాత ఏమైనా రేమ్ మరి ఫీజు రిఫండ్ రావాలంటే వాళ్ళ అకౌంట్కే వెళుతుంది, అది గుర్తుపెట్టుకోండి. చెల్లించాలి, సొంత ఖాతా నుంచి చెల్లించడం మంచిది. ఫీజు చెల్లించిన తర్వాత వెబ్సైట్ నుంచి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అలా చేయని పక్షంలో సీటు రద్దు అవుతున్న విషయాన్ని గమనించాలని వెబ్సైట్ ఎంసెట్ కన్వీనర్ శ్రీ దేవసేన తెలిపారు. రెండో విడత సీట్లు కేటాయించిన తర్వాత జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు రెండో తేదీ మధ్య మాత్రమే స్వయంగా అభ్యర్థులు కళాశాలలో రిపోర్ట్ చేయాలి. జూలై ఫస్ట్ థర్టీ ఫస్ట్ రెండో మధ్య ఫిజికల్గా అయితే రిపోర్ట్ చేయాల్సి ఉంది. మరి అదేవిధంగా సీట్లు భర్తీ ప్రభుత్వంలో కోసిగి కళాశాలలో నూట తొంభై ఐదు, భర్తీ తొంభై నాలుగు, మిగిలినవి నూట నాలుగు, భర్తీ శాతం నలభై ఎనిమిది. వర్సిటీ యూనివర్సిటీలు ఇరవై కళాశాలలు ఉంటే మనకి ఇరవై కళాశాలలు ఉస్మానియా, జేఎన్టీయూ, కాకతీయ ఇలా ఉంటే ఆరు వేల సీట్లలో భర్తీ అని ఐదు వేలు అయిపోయినాయి అమ్మ. యాభై యాభై ఏడు మిగిలినవి, ఎనభై ఏడు ఎనభై నాలుగు పాయింట్ మూడు శాతం. ప్రైవేట్ వర్సిటీ రెండు సీట్లు పదమూడు వందల అరవై ఏడు, పదమూడు వందల యాభై ఏడు, పది సీట్లు మిగిలినవి అంట. మిగిలినవి అన్ని మరి తొంభై తొమ్మిది పాయింట్ రెండు శాతం అయితే భర్తీ అని. ప్రైవేట్ కళాశాలలో కళాశాలలో కలుపుకుని నూట నలభై తొమ్మిది, డెబ్భై ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు, భర్తీ డెబ్భై వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అయితే భర్తీ అని, మిగిలినవి నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు. మొత్తము ఇక్కడ నైంటీ ఫోర్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయిపోయినాయి. కానీ ఏంటంటే బీ ఇక్కడ ఎన్ఐటి వాళ్ళు ఉన్నారు, ఎవరికి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, సీట్లు మస్తుగా మిగిలి ఉన్నాయి. మరి స్టూడెంట్స్ కంగారు. ప్రస్తుతము వచ్చిన కళాశాల బ్రాంచ్పై సంతృప్తి లేకుంటే రెండో విడత కౌన్సిల్ మెరుగైన కళాశాల బ్రాంచ్ కోసం వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవాలి. రెండో విడత నాటికి మరో రెండు కళాశాలలు చేరితే వాటికి మరికొన్ని వేల అదనపు సీట్లు పెరగవచ్చని భావిస్తున్నారు. ముఖ్య ఇక్కడ తెలియ మరి చూసుకోవాల్సింది ఏంటంటే తగిన ఐచ్ఛికాలు ఇచ్చుకున్నందున ఆప్షన్లు ఇచ్చుకోవాలి. పదహారు వేల ఏడు వందల తొంభై మందికి సీట్లు దక్కలేదు. మరోవైపు తొలి విడత తర్వాత ఐదు వేల నాలుగు సీట్లు మిగిలిపోయి మొత్తము డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై సీట్లు ఉండగా వాటిలో ముప్పై ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు సీట్లు అమ్మాయిలకు, దక్కాయి. ఐఐటీల్లో అది ఇరవై శాతం లోపే ఉంటుంది. ఓసీలకు పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై డెబ్బై, బీసీలకు నలభై ఒక్క వేల ఎనభై నలభై ఒక్క వేల ఎనభై ఏడు, ఎస్సీలకు పదమూడు వేల ఎనభై, ఎస్టీలకు డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క సీట్లు అయితే దక్కాయి. సివిల్, మెకానికల్ పది బ్రాంచుల్లో ఏడు వేల సీట్లకు ఐదు వేలు డెబ్బై తొమ్మిది మాత్రం భర్తీ. వర్సిటీలు డెబ్బై ఆరు కళాశాలలు, మొత్తం ఎనభై రెండు విద్యా సంస్థలు వంద శాతం సీట్లు భర్తీ అయ్యాయి. ఇది స్టూడెంట్స్. మరి ఇది ముఖ్యమైన బ్రాంచుల సీట్ల వివరాలు అయితే బ్రాంచ్ సిఎస్సిలో ఇరవై ఎనిమిది ఉంటే ఇరవై ఏడు, తొంభై ఏడు పర్సెంట్. IT మూడు వేల తొమ్మిది వందలు, మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు. సిఎస్సి ఏఎంఎల్ పదమూడు వేలకి పదమూడు వేలు అంటే ninety six percent almost all ఒక వంద రెండు వందలు తగ్గినాయి. సిఎస్సి డేటా సైన్స్ ఏడు వేల ఆరు వందల నుంచి ఏడు వేల రెండు వందల తొంభై ఐదు తొంభై ఐదు వచ్చి సిఎస్సి సైబర్ సెక్యూరిటీ పదిహేను వందల అరవై నుంచి పదిహేను వందల ఇరవై ఎనిమిది తొంభై ఏడు పర్సెంట్. మరి చూసినట్టయితే ఏ ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ అండ్ పదమూడు వందలకి పన్నెండు వందల డెబ్బై ఆరు, అన్నీ ninety five ninety six percent వచ్చేసింది. ఏఎంఎల్ ఏఎన్ ఏఎంఎల్ వచ్చి ఉస్మానియాలో ఉంది తొమ్మిది వందల మూడు, ఎనిమిది వందల ఎనభై తొంభై ఆరు. ఈసీఈ పదివేలకి పదివేల తొమ్మిది వందల అరవై ఏడు ఉంటే ఈసారి పదివేల తొంభై తొమ్మిది అంటే ఎనిమిది వందల సీట్లు మిగిలిపో ఇంకా భర్తీ కాల. త్రిబుల్ ఈ వచ్చేసి నాలుగు వేల ఆరు వందలు, మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు పర్సెంట్. మరి సివిల్ మూడు వేల మూడు వందలు, రెండు వేల ఏడు వందల ఎనభై ఒక పర్సెంట్. మెకానికల్ మూడు వేల రెండు వందల ముప్పై, రెండు వేల నాలుగు వందలు భర్తీ అయింది డెబ్బై నాలుగు. అంటే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం భర్తీ అయిపోయినాయేమో. ఇంకా వీళ్ళైతే మరి ఫస్ట్ ఫేజ్ నుంచి సెకండ్ ఫేజ్కి చాలా మిగిలిపోతాయి. ఎందుకంటే ఐఐటి, ఎన్ఐటి వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు, స్టూడెంట్స్ అందరూ కూడా వెళ్ళిపోతారు. ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఆరు వేల మందికి సీట్లు దక్కాయి. తొలిసారిగా ఎస్సీ వర్గాన్ని అమలు చేశారు. రాష్ట్రంలో తొలిసారి ఇక ఏడాది ఏర్పాటు చేసిన కోర్సుకి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలో సగం సీట్లు కూడా నిండలేదు. ప్రభుత్వ కాలేజీకి ఎవరు వెళ్ళటం లేదు, యూనివర్సిటీకి వెళతారు కానీ. ఇది స్టూడెంట్స్ మరి డేటా అయితే మరి ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి? మరి ఇరవై రెండో తారీఖున లోపు అయితే పద్దెనిమిది పద్దెనిమిది లోపు అయితే సీట్ అలాట్మెంటు మరి మీరు యాక్సెప్ట్ చేయండి, ఆన్లైన్ రిపోర్టింగ్ అయితే చేయండి. All the best student, thank you.